Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజైతే నేను మా అక్క వాళ్ళ ఇల్లు అయితే పూర్తిగా చూపిస్తాను, చూసేయండి. ఇది ఎంట్రన్స్లో శుక్రవారం అని మా అక్క అయితే ముగ్గు అయితే భలే వేస్తుందండి. చూడండి, ఇక్కడ నుంచి మెట్లు అయితే గేట్ వచ్చిద్ది. గేట్ తీసి ఎమ్మటి రాగానే చూడండి, రోల్ అయితే మక్క ఇటు సైడ్ పెట్టుకుంది. ఇక్కడైతే పచ్చ నూరుకునిద్ది రోల్లో. ఇక్కడైతే అంటే అటైతే వాష్ ఏరియా. ఇక్కడ నుంచి కాళ్ళు కడుక్కొని ఇట్లా లోపలికైతే రావాలి. గేట్ తీసుకొని రాగానే ఎంట్రన్స్లో చూడండి, ఇక్కడైతే రోలు మక్క అయితే పచ్చ నూరుకునేది ఇక్కడే. అక్కడి నుంచి అయితే అటైతే వాష్రూమ్, వాష్ ఏరియా, అక్కడైతే బట్టలు ఉతుకునేది మక్క. ఇక్కడ చూడండి, మక్క అయితే కట్టెల పొయ్యి అయితే ఇక్కడే పెట్టుకునేది. వీటి మీద అయితే రాత్రి చక్రాలు చేసింది. చూడండి, ఇక్కడ నీళ్ళు కాబెట్టుకోవడానికి ఇవన్నీ నన్ను చూపించుకుంటారా. చూడండి ఫ్రెండ్స్, పూల మొక్కలు అయితే ఎన్ని ఉన్నాయో మా అక్క ఇంట్లో వరుసగా చూపించండి. చూడండి ఫ్రెండ్స్, చామ చెట్లు, చామంతి చూడండి, మాలు చూపించు. ఇది అంత దూరం పోయి నన్ను పుట్టుదీవా ఎట్లా? చెట్లు చూసారా ఎంత బాగున్నాయో. మొత్తం ఇదంతా చెట్లు. ఇక్కడి నుంచి అక్కడి నుంచి ప్లేస్ చాలా ఉండిద్ది మొత్తం. ఇక్కడైతే చెట్లు చూడండి. ఇక్కడైతే ఇల్లు అయితే ఇది ఫ్రెండ్స్, ఇల్లు అక్కడి నుంచి బాగుంది. ఇదైతే ఇల్లు మొత్తం. ఇదైతే ఎంట్రన్స్లో మెట్లు అయితే ఇలా పెట్టించుకున్నారు మా అక్క వాళ్ళు, కొంచెం పొడవుగా మెట్లు. అక్కడి నుంచి వస్తే ఇక్కడైతే మల్లె చెట్టుకి అయితే ఇక్కడ పాదు పెట్టించుకుంది. మల్లె మల్లె చెట్టు అయితే ఇక్కడ పెట్టించుకుంది. అక్కడైతే కొంచెం కబ్బోర్డ్ లాగా అటు పెట్టించుకుందండి. అక్కడైతే మనకేమన్నా పనికిరానివి పెట్టుకోవడానికి ఇక్కడైతే పెట్టించుకుంది. అక్కడ చూడండి, అక్కడి నుంచి ఇలా వస్తే ఇదైతే వాష్రూము. అక్కడి నుంచి వస్తే చూడండి, ఇక్కడ ఎప్పుడైనా సరే వాషింగ్ మిషన్ కానీ ఏమైనా పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడైతే ప్లేస్ ఉంది ఖాళీగా. కాకపోతే మంచం వేశారు మా పిల్లలు ఆడుకోవడానికి కోసం, అంటే బయట ఎంట్రన్స్లో. ఇదైతే ఫస్ట్ రూము ఎంట్రన్స్లో చూడండి. ఎంట్రన్స్లో ఇలా డ్రిల్స్ పెట్టించుకుంది. మన ఇంట్లో అక్కడ గుంటూరులో లాగే సేమ్ అలాగే పెట్టించుకుంది. లోపల రాగానే ఎదురుగా డ్రెస్సింగ్ టేబుల్ చూడండి, డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఉంది. ఇక్కడ మనకు కావాల్సిన అంటే తనకు కావాల్సిన అన్ని పెట్టుకునిద్ది. పిల్లలు ఎవరు ఉండరు కదా, మాకు ఒక్కతే. పిల్లలు నిన్ననే వచ్చింది హాస్టల్ నుంచి. చూడండి, ఇక్కడి నుంచి రాగానే ఇక్కడ మిషన్, మక్క కూడా మిషన్ కుట్టింది కదా, మిషన్ అయితే ఇక్కడ పెట్టుకుంది. సేమ్ నేను ఎలా పెట్టుకున్నానో సేమ్ అలాగే ఈ మిషన్ సంబంధించిన అన్ని బట్టలు అయితే ఈ రెండు ర్యాకుల్లో పెట్టుకుంది.
ఆ రెండు ర్యాకుల్లో అయితే మిషన్ సంబంధించిన దారం కుంటలు అవన్నీ అయితే అక్కడైతే పెట్టుకునేది ఫ్రెండ్స్. పండక్కి మాకు ఎక్కువ బట్టలు తీసుకోలేదు, ఎందుకంటే మేము వస్తున్నాం కదా అందుకని. తర్వాత ఇటు సైడ్ అయితే ఈ రెండు ర్యాకుల్లో తను రోజు వాడుకునే బట్టలు దుప్పట్లు అవి అయితే ఇక్కడ పెట్టుకుంది. ఇదైతే మా మా అమ్మ ఇంకా లేగలేదు, మా అక్క కూతురు. చూడండి ఒకసారి అది ఒకసారి లెగిసి మళ్ళీ పడుకుంది, అది వదిలేయండి. ఇదైతే ఎంట్రన్స్ చూడండి. మా అక్క ఏదో తిరణాల్లో కొనుక్కుందంట కలర్ఫుల్గా. నేను కూడా ఇది తీసుకుంటా అంటే మా ఆయన ఒప్పుకోలేదు అసలుకి. చూడండి బాగుంది కదా. మెయిన్ డోర్ అయితే ఇది హాలు, ఇది మొత్తం అయితే హాల్ ఫ్రెండ్స్.
అదే ముందే లేచింది.
హాల్లో ఇటైతే బెడ్, ఇక్కడైతే అప్పుడప్పుడు మామూలుగా అక్కడైతే డైలీ యూజ్, ఇక్కడ కూడా డైలీ యూజే, కాకపోతే అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని అయితే పెట్టుకుంది. మా బ్యాగులు అయితే చూడండి మా పిల్లలు తీసుకొచ్చి అలా చిందర వందరంగా వేశారు, వాటిని పట్టించుకోవద్దు, వదిలేసేయండి.
అయితే మీరైతే నాకు పది.
ఇదైతే బెడ్ మంచం అండి, అంటే చిన్నదేలే ఇది, పెద్ద మంచం వేసినా ఎక్కువ ప్లేస్ సరిపోదు కదా. ఎడల్పు వచ్చేసి పది అడుగులు పన్నెండు అడుగులు అండి ఇది. ఇల్లు అయితే పొడవు వంద అడుగులు, వంద అడుగులు అయితే యాభై అడుగులు ఇల్లు కట్టున్నారు ఇల్లు. ఇదైతే చూడండి, ఇదే హాల్ కదా. ఇక్కడికి వచ్చేసరికి హాల్లో ఇదైతే షోకేసు చూడండి. మా అక్క అయితే ఫ్లవర్ వాజులు ఇవన్నీ ఎలా పెట్టుకుందో. పైన అయితే ఫోటోలు వాళ్ళ అత్త మామ వాళ్ళ అయితే అవన్నీ. అటు ఇటు చూడండి నెమలి నెమలీకలు కూడా అలా పెట్టేసింది మా అక్క బాగా డెకరేషన్గా. ఇటు సైడ్ అయితే కబోర్డ్, దీనికి బోర్డు పక్కన మన సెల్లులు పెట్టుకోవడానికి ఇటు ఇది చూడు సీతాకోక చిలుకలు ఇవన్నీ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకొని ఇలా అంటించుకుంది, బాగుంది కదా. తర్వాత ఇది కూడా ఆన్లైన్లోనే, ఇది కాటన్ కూడా. ఇక్కడ నుంచి ఎంటర్ కాగానే ఇదైతే చూడండి, ఇదైతే దేవుడి గది. రాత్రి పూజ చేసుకొని అయిపోయింది, ఇంకా పూజ చేయలేదు ఈరోజు. ఇదైతే కిచెన్, సేమ్ మన కిచెన్ ఎలా ఉండిద్దో టైల్స్ సేమ్ అలాగే ఉంటాయి. కాకపోతే మనం మన గుంటూరులో టైల్స్ అయితేనేమో ఇలా ఈ లేవు, దీంట్లో అయితే ఇవి ఉన్నాయి. ఇదైతే మొత్తం కిచెను. ఈ కిచెన్లో చూడండి మా అక్క ఎంత బాగా సర్దుకుందో నీట్గా, మందైతే ఇంత నీట్గా ఉండదు. చూడండి మనకి కబ్బోర్డ్లు ఉన్నాయి కాబట్టి ఏం అర్థం కావట్లేదు, లేకపోతే అస్సలు చూడండి ఎంత బాగా మొత్తం క్లీన్గా నీట్గా ఎంత బాగా పెట్టుకుందో. కౌంటర్ కూడా నీట్గా ఉంది. ఇక్కడైతే ఫిష్ ఫ్రిడ్జ్ పెట్టి చూడండి. ఇక్కడైతే పప్పు దినుసులు ఇవన్నీ పెట్టుకుంది. ఇవైతే ఇటు సైడు వరుసగా నీట్గా పెట్టుకుంది కదా. ఇవన్నీ వంట సామాన్లు. ఇదైతే ఫ్రిడ్జ్, ఈ వంట రూమ్లోనే ఫ్రిడ్జ్ పెట్టుకుంది. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడైతే సింక్ వచ్చింది. ఇక్కడ నుంచి అయితే కౌంటర్ మొత్తం ఎలా అయితే వచ్చేసింది.
అక్కడి నుంచి రాగానే ఇది ఎల్ షేప్లో ఇలా ఉండిద్ది ఈ రూము. ఈ రూమ్లోకి రాగానే మామూలుగా అయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడైతే ఎవరు వాడట్లేదు, మాస్టర్ బెడ్రూమ్ కదా, అందుకని వాడుకోవట్లేదు. వాళ్ళకి వడ్లు అవి పండుతాయి కదా, అవన్నీ అయితే ఇక్కడ వేయించుకున్నారు వాళ్ళు, వడ్లు కానీ బియ్యం కానీ. వడ్లకు చూడండి పసుపు పెట్టి బొట్టు అయితే పెట్టుకున్నారు. ఇవన్నీ మొన్న బండి పూజించుకొని తెచ్చేసుకున్నారు ఇక్కడ. ఇవి మొన్ననే పండింది, మన సంక్రాంతికి వచ్చినాయి అంట. అదే ఈ సంక్రాంతికి పండితే తీసుకొచ్చి ఇక్కడ వేసుకున్నారు. కొన్ని ఉంచుకుంటారు, వీటిని కూడా పంపిస్తారు. ఇవి ఒక బియ్యం, ఇవి అయితే బియ్యం బస్తాలు మూడు మూడు పోయిన సంవత్సరం అంటే పోయిన సంవత్సరం పండిన వాటిల్లో ఇవి మిగిలినవి. వీటిలో రేపు ఒకటి నేను బట్టపోవాలి. ఇది చూడండి, ఇది వాష్ ఏరియా. లోపల కూడా అంటే వాడట్లేదు, ఎప్పటికైనా ఉపయోగం అని చెప్పేసి ఇక్కడైతే ఒక బాత్రూమ్ అయితే కట్టించారు. ఇక్కడ కూడా చూడండి, నువ్వు వడ్లే సరిపోయినాయి ఇక్కడ అన్నీ. ఇక్కడైతే బీరువా పెట్టుకుంది మా అక్క పాపం. ఇది బీరు అంటే బెడ్రూమే కదా, కాకపోతే వడ్లేసుకునేసరికి వీళ్ళకి ఆడుకోవట్లేదు కాబట్టి వడ్లేసుకున్నారు. వడ్లేసుకు బయట కట్టిస్తారు ఎప్పుడైనా వడ్లేసుకోవడానికి. ప్రస్తుతానికి తేడేశారు. ఇక్కడైతే తనకు కావాల్సిన అన్ని ఇక్కడ పెట్టుకునిద్ది. రాత్రి అయితే చక్రాలు చేసింది, అవి అయితే ఇదిగో చూడండి ఇలా పెట్టేసింది. కూరగాయలు అవన్నీ, ఉల్లిగడ్డలు అవన్నీ అయితే వెనక రూమ్లో ఇలా పెట్టుకునిద్ది. మిక్సీ ఇలాంటివన్నీ, పప్పు ఇట్లాంటివన్నీ అయితే ఇక్కడైతే పెట్టుకునిద్ది ఫ్రెండ్స్. ఇది మక్క వాళ్ళ ఇల్లు అయితే మొత్తం మొత్తం అయితే వంద అడుగులు పొడవు, ఎడల్పు వచ్చేసి పన్నెండు. వాళ్ళు యాభై అడుగుల్లో అయితే ఇల్లు కట్టుకున్నారు. యాభై అడుగులు కాదు పెచ్చే కట్టుకున్నారు ఇల్లు. ముందు పక్కేమో నలభై అడుగులు ఏమో వదిలిపెట్టారు. ఆ నుంచి ఇక్కడికి అవతల బజార్ నుంచి అవతల బజార్కి అయితే ఉండిద్ది ఇల్లు మొత్తం. అంటే పొడవు ఎడల్పు తక్కువ పొడవు ఎక్కువ ఇంటికి, కానీ బాగా కట్టారు పల్లెటూరులో కదా, ఈ మధ్య కట్టుకుంది. బాగుందా ఫ్రెండ్స్ ఇల్లు? ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye bye.